తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
తెలియదు ఆయన.
ఇప్పుడైతే సార్ ఏం స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారు సార్ ఇప్పుడు?
నేను ఒక ఇంట్రెస్టింగ్ మ్యూజికల్ ఒకటి చెప్తాను దాన్ని, అది very interesting, opposite, totally different. One thing it will be absolutely as different as Pushpaka Vimanam or any, అంత అంత డిఫరెంట్గానే ఉంటుంది. అంతేగాని చేసింది చేయడం అనేటువంటిది బోర్ నాకు.
అంతే, మళ్ళీ చేయరు.
ఆహాహా, నేను బోర్.
అదే పుష్ప సీక్వెల్ తీయమన్నారు మిమ్మల్ని.
ఎందుకంటే వర్క్ అనేటటువంటిది మెకానికల్గా అయినప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ వాటిలో వాళ్ళు అబ్బా సాటర్డే సండే ఎప్పుడు వస్తుందని ఉండేవాడు చాలామంది ఉన్నారు. They earn lakhs. ఎప్పుడెప్పుడు ఒక హాలిడేకి వెళ్దామా ఫ్యామిలీతో ఉంటారు వాళ్ళు. నాకు అది లేదు, because every minute I work is enjoyment.
Sir ఎంత అద్భుతమైన ఫిలాసఫీ ఇది మీరు చెప్తున్నారు సార్.
Cinema
ఇంకొక వ్యక్తి ఇలాగే చెప్పేది, if you feel the need for vacation change your job అని చెప్పేది రామ్ గోపాల్ వర్మ గారు sir.
అంతే. Okay okay right right. So I like the, నాకు మిగతా వాళ్ళకి vacation, I need, I don't need a vacation.
హాయిగా అలా full of
అది I work కావాలా, I do work, that is pleasure ఎక్కడికున్నా. So that I need, that is energy, that becomes very important.
Me line of thinking లో ఎంతమంది ఉన్నారు సార్? మీ వారసులు అనొచ్చా అలా అనే, because everybody is original.
ఓ వాళ్ళ అందరూ, my daughters, second daughter she is very creative. నాకు యాక్చువల్లీ నేను ఏదైతే స్పెషల్ ఎడ్యుకేటర్ ఆమె. She does teach for autistic children. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పిలిచి పోయించి, she a passion. వాళ్ళకి బాగా రాదు, పట్టుకోవడానికి రాదు పెన్ను, కొందరికి మాట రాదు, వాళ్ళ గ్రాఫిక్స్ అంతా online. She is fascinated by it.
ఎక్కడుంటారు సార్ ఇప్పుడు?
Besant Nagar ఇక్కడే better. Her son is an artistic boy. అతను ఆవిడ ట్రైన్ చేసి పర్సనల్గా, so she get into that. She he అతను స్కూల్కి మెయిన్ స్కూల్లో పంపించి మెయిన్ స్కూల్లో చేసి అతను he went to S R M college B E చేశాడు. బీఈ చేస్తాడు, he got in distinction. తర్వాత నార్థంబ్రియన్ యూనివర్సిటీ యూకే వాళ్ళు ఏమి ఇది లేకుండా రమ్మంటే he went to he did M S with distinction,
బాబా బాబా.
ఇది ఆర్టిస్టిక్. సో అలాగ పెంచిన వాళ్ళందరూ చేశారు. My first daughter also, she is doing all competitions. She has got her own. Her daughter is in U S. They are all fascinated. Each has got their own avocations. They look after me well. మా ఫ్యామిలీ, మా మా బ్రదర్ సన్ను, మా వైఫ్, మా మనవాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ముని మనవలు ఉన్నారా సార్ మీకు?
They are with me. They are వాళ్ళు నాతోనే ఉన్నారు అప్పటి నుంచి.
సార్ ముని మనవలు ఉన్నారా?
మినిమం అంటే మనవాడి
మనవడి కొడుకో కూతురో లేకపోతే మనవరాలు కొడుకో కూతురో?
మనవాడికి మనవరాలికి ఉంది. మా అంటే మా పూర్ణ ప్రజ్ఞ అని నాతో పనిచేశాడు. నవ్వు అతని కూతురికి చిల్డ్రన్ ఉన్నారు, ఇద్దరు children, nice sweet children.
What a beautiful journey sir. And ఇంకా continues, this journey is continuing beautifully. ఇంకా అసలు చాలామంది సంగీతం అలాగే ఫిల్మ్ మేకింగ్ ఇంట్రెస్ట్తో ఇండస్ట్రీకి రావాలనుకుంటారు సార్. మీ మోస్ట్ ఆథెంటిక్ ఎక్స్పీరియన్స్, అసలు ఇండస్ట్రీకి రావాలి, ఒక సినిమా తీయాలన్నా చేయాలన్నా ఏం చెప్తారు sir?
The golden rule, the golden rule is that there is no golden rule.
Baba Baba.
Okay, ఇదేమిటంటే చాలామంది ఫిలిం మేకర్స్ ముఖ్యంగా వాళ్ళు సినిమాలు చేయాలనుకుంటారు, కథలు చేయాలి. నీకు కథలు ఎక్కడికి వస్తాయి? Best source of stories are life. లైఫ్ని మించిన ఇది సోర్స్ లేదు. మీ ఇంట్లోనే ఉంటుంది డ్రామా, ఎదురింట్లో ఉంటుంది, వీధిలో ఉంటుంది, ఎక్కడికి అక్కడ అది అబ్జర్వ్ చేస్తూ ఇందులోంచి డ్రామా ఉంటే అది బెస్ట్. కానీ అందరికీ ఆ కెపాసిటీ ఉండదు. కానీ కొందరు కెపాసిటీ ఉన్నవాడు పుస్తకాల్లో రాస్తారు, ఒక నావల్స్ గాను ఒక కథగాను రాస్తారు. వాళ్ళ లిటరేచర్ కనుక చదివితే అప్పుడు ఇమాజినేషన్ పెరుగుతుంది. ఇప్పుడు ఒక అతను రాస్తాడు, ఒక ఆమె అలాగా బ్యాగ్తో పట్టుకుని అలా నడుస్తూ వస్తుంది, ఒక చెట్టు ఉంది, ఒక పెంకుటిల్లు ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, సో పక్కన ఒక బావి ఉంది అని రాస్తాడు. మీరు ఇమాజిన్ చేసుకునే ఇల్లు వేరు, నేను ఇమాజిన్ చేసుకునే ఇల్లు వేరు, ఇంకోళ్ళు వంద మంది వంద రకాలుగా ఇలా చేసుకుంటారు, వంద మంది వంద రకాలుగా దాన్ని పోర్ట్రే చేస్తారు. ఇవి రెండు కాకుండా జీవితము లిటరేచర్ కాకుండా ఒక సినిమాను చూసి కాపీ కొట్టామనుకోండి, ఒకే వీధి వస్తుంది, ఒకే చెట్టు వస్తుంది. ఈ భావదారిద్ర్యం అనేది దీనివల్ల వచ్చింది. లైఫ్ను అబ్జర్వ్ చేయకుండా, లిటరేచర్ చదవకుండా ఉండిన వాళ్ళు సినిమాలు చూసి ఆ సినిమాలో కాపీ కొట్టి ఆ షాట్లు చూసి అవి చేస్తున్నారే, అంతే వాళ్ళకి తెలిసింది. ఆ షాట్ను ఇమిటేట్ చేయగలరు, అంతకంటే ఎగరలేరు. ఒక కోడి ఎంత ఎగరగలరో అంతే ఎగురుతుంది, గద్దలాగా ఎగరలేరు వాళ్ళు.
అవును, అంతే కదా సార్.
అది ఎగరాలంటే దానికి ఒక లిటరేచరు, లైఫ్, అబ్జర్వేషను, అనాలిసిస్ వస్తుంది, అన్నీ వస్తుంది. If you are capable of that. Literature is the best. ఎందుకంటే అందరూ జీవితాన్ని చేసి అది పట్టలేరు, కానీ ఎవరో పట్టిని వాళ్ళు రిజర్వ్ చేస్తారే, వాళ్ళు ఎలా చేస్తారు. మహానుభావులు పెద్ద పెద్ద రైటర్స్ ఉన్నారు, వాళ్ళు అది చేయాలి.
చాలా గోల్డెన్ రూల్ ఒకటి, ఇది ఒకటి చాలా useful for everybody, not just film makers.
చదవాలి, పరిధి పెంచుకోవాలి సార్.
అవును.
మీరు మోస్ట్ ఇంకా అంటే అన్నిట్లో ఒరిజినాలిటీ అండ్ ఫస్ట్ చేసింది మీరే విప్లవాలని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే స్టార్టింగ్ ఫ్రమ్ ఒక విదేశీ అమ్మాయి తెలుగు పాట పాడితే తెలుగు నేర్చుకొని అక్కడ అలాంటి ప్రయోగాలు మొదలుకొని ఎవ్రీథింగ్ సంథింగ్ న్యూ. ఒక మరుగుజ్జును చూపిస్తే ఎలాగా, ఆ మరుగుజ్జు ఏ విధంగా ప్రయోగించవచ్చు అని చెప్పి కన్విన్స్ చేయొచ్చు ఒక మెయిన్ క్యారెక్టర్లో.
అవును.
టైం మెషిన్ ఒకటి, డైలాగ్ లేని సినిమా ఒకటి, ఇంకా చెప్పుకుంటూ పోతే సార్ ఒకటి కాదు, ఫోక్లోర్ అండ్ ఇంకా అన్ని బాణీలు అన్ని జానర్స్ మీవే కదా sir. So we'll wait for your musical also.
Yes, yes, yes. It will come definitely.
I'm sure it will be.
It will be there. It is very well. One of the one of the best uh, films. It will be. No doubt about
మీరే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం,
it. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం.
సంగీతం కూడా మీరే చేయాలి సార్.
అది చూద్దాం, చేయాలని ఉంది, చూద్దాం. కరెక్ట్,
మీరు చేస్తే ఇంకా that బీ the ఇది.
అదే ఉంటుంది. కరెక్ట్.
మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని ఇలా పలకరించవచ్చా సార్?
Any time. మళ్ళా డిన్నర్ అయ్యి మళ్ళీ కూర్చుందామన్నా కూర్చుంటాం. ఇంకా so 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 much to talk.
ధన్యులం అయిపోయారు సార్ ఇవాళ.
ఇలా పోతూ ఉంటుంది, it's never ఎండింగ్గా పోతుంది.
So much
As long as you keep on question.
your energy sir. ఏం తింటారు సార్ డిన్నర్ అంటే? లంచ్ చాలా మితంగా తింటారా?
లేదు, మామూలు నేను రెగ్యులర్గా మార్నింగ్ వేరే టిఫిన్ పాప అమ్మ కూడా చేస్తుంది, ఇడ్లీ దోశ ఇటువంటివి చేస్తుంటే వెజిటేరియన్.
పత్యాలు గిత్యాలు ఏం లేవు.
అవేమి లేదు. మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మధ్య పదకొండు గంటల మజ్జిగ, అక్కడ చిన్న వెజిటబుల్ సూపు, కాఫీ, అంత అవేమి లేవు.
మీరు చాలాసేపు
కొద్దిగా డయ డయాబెటిక్ ఉంది, షుగర్ ఉంది అని చెప్పారు. కానీ గంట గంటకు షుగర్ చూసుకొని అయ్యో షుగర్ ఉంది అని లేదు. చదువుకున్నవాడు డయాబెటిస్ ఎక్కడ చూడడు, షుగర్ తీసుకుంటే ఏమి కావాలో మాత్రలు ఇవ్వాలా అనేవాడు ఒకడు ఉన్నాడు. చదువుకున్నవాడు, తెలిసినవాడు. షుగర్ తీసుకుని ఇస్తాను, అతను చూస్తాడు, ఈ మాత్రలు తీసుకుంటాడు, అతను నమ్మాలి. అతను నమ్మి ఆ మాత్రలు చూసుకుని మర్చిపోవాలి, ఇక మన పాటి ఉండాలి.
అంతే
అంతేగాని అతను చెప్పిన తర్వాత ఆ డాక్టర్ చెప్పాడు, ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాడిని కలిపి ఈ డాక్టర్ చెప్పాడు, ఈ డాక్టర్ కొని పది రోజుకు పదిసార్లు షుగర్ చూసుకొని ఇట్లా ఉందని ఇట్లా ఉందని చెప్పి వాడిని అడిగి వీడిని అడిగి అయ్యయ్యో నాకు షుగర్ ఉందని, వాట్స్ ఆల్ this. ఓ జీవితకాలం అంతా నాకు షుగర్ ఉందే నాకు షుగర్ ఉందే అనుకుంటుంటే
అంతే అంతే కదా సార్.
that's not life. ఉంటుంది అది ఒక పక్కన.
సార్ చాలా అద్భుతం సార్ అసలు మీరు చెప్పినట్టు సార్.
అది ఎంత ఎంత
ఇవన్నీ ఇవన్నీ మీ పుస్తకాలే కదా? ఈ ఈ బల్ల మీకు పింగళి గారు ఇచ్చారు, పెళ్లికి ఇచ్చిన గిఫ్ట్.
పింగి పింగళి నాగేంద్రరావు గారు ఇచ్చారు, పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్ నాలుగు చీరలు,
దీంతో పాటు నాలుగు కుర్చీలా?
నాలుగు కుర్చీలు వాటికి ఏదో ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇది దా వైఫ్ శ్రీ కళ్యాణి అని ఆటోబయోగ్రఫీ రాసింది, దీని మీదే కూర్చొని కంప్లీట్ రాసింది శ్రీ కళ్యాణి.
మీరు blessed to be here today sir.
<laughs>
నిజంగా ఇది ఇది డిజైన్ అంటాను నేను. వాళ్ళు రాగలగడం, మీరు ఇంత టైం కేటాయించడం సార్.
అది ఇది ఇది it's all design.
సో మీకు
Right, okay sir,
thank you so much sir.
okay అమ్మా, చాలా thanks అమ్మా.
నమస్కారం sir.
Right, thank you.